Hello guys, welcome back to Leela's Little World.
Hello guys, welcome back to Leela's Little World.
ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా మేము ఏం చేస్తున్నాం అనేది. పచ్చడి కాదు, రేగ్గాల పచ్చడి అనమాట. సో రేగడియాల కోసం మేమైతే రేగ్గాలు తెచ్చేసుకున్నాం. తెచ్చుకున్నాక ఫస్ట్ ఏం చేసుకున్నాం,
ముందుగా అయితే వాష్ చేసుకోవాలి.
వాష్ చేసేసుకున్న తర్వాత దాంట్లో ఏమన్నా పుచ్చులు కానీ ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి. ఇక్కడ హృతిక్ కూడా చూసారా ఎట్లా వాటర్ పోసి హెల్ప్ చేస్తున్నాడు. లీలా వల్ల అక్క వాళ్ళ బాబు మీకు తెలిసిందే కదా. సో ఎస్ సిసింద్రి ఫస్ట్ ఏం చేయాలి,
సిసింద్రి రోట్లో వేసుకోవాలి, అలా దంచుకోవాలి.
దానికన్నా ముందు పుచ్చులు ఉన్నాయా లేవో చూసుకోవాలి. లోపల చిన్న చిన్న లీలా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, సో వాటన్నిటిని స్కిప్ చేసేయాలి కాబట్టి ముందు చూసుకొని చక్కగా అట్లా దంచేసుకోవాలన్నమాట. ఈ కాయలు అయితే మస్తు టేస్ట్ ఉన్నాయి, తీయ తీయగా భలే ఉన్నాయి. ఈ రేగుడియాలు పెడితేనే బాగుంటది. సో డైలీ లీలా అయితే ఏం చేస్తున్నావు చెప్పు?
ఏం చేయట్లే.
అబద్ధాలు, బయట రేగుడియాలు అమ్ముతారు కదా, అవి తెచ్చుకొని తింటుంది,
ఏ చీ, నేను అంత గలీజ్గా తిన్ను, కావాలి చేసుకొని తింటా.
అందుకే చేసుకొని తిన్నావుగా. అయితే ఇప్పుడు రేగికాయలు దంచుకున్న తర్వాత ఆ క్వాంటిటీకి తగినంత పచ్చిమిర్చిని కూడా తీసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఇగోండి అక్కడ దంచుతూనే ఉంటే ఇక్కడ ఏమో ఏరుతూనే ఉంది. నెక్స్ట్ ఏం చేయాలి
నెక్స్ట్ అయితే అలా దంచుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి,
అయితే సాల్ట్ని అలా యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ రేగుడియాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది సీజన్ కాబట్టి మంచిగా దొరికినప్పుడే ఇవి చక్కగా తినేయాలి. దాంతోపాటు మనం ఏం యాడ్ చేసుకున్నాం, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా రుచికి సరిపడినంత దంచేసుకోవాలన్నమాట.
బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి, అండ్ సాల్ట్,
ఈ ప్రాసెస్ అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది. దాని తర్వాత ఏం చేయాలి, జీలకర్ర వేస్తే అసలు రేగుడియం మస్తు టేస్ట్ ఉంటుంది.
జీలకర్ర కూడా వేసుకోవాలి.
వావ్, అసలు ఎంత బాగుందంటే తిన్నాము, దంచుకుంటూనే పక్క నుంచి తినేస్తున్నాము. ఇక్కడ హృతిక్ కూడా వచ్చి మంచిగా వాళ్ళ అమ్మమ్మని ఆడుకోవడానికి పిలుస్తున్నాడు అనమాట. అగోండి పక్క నుంచి లీలా తింటూనే ఉంది నాన్ స్టాప్.
అంటే మా అమ్మ ఉప్పు చూడమని చెప్పింది.
అబద్ధాలు ఆడకు, నోట్లో నీళ్ళు ఆగక తినుకుంటూ చేస్తుంది అనమాట. ఇక్కడ హృతిక్ చూసారా మంచిగా వచ్చి దంచుతున్నాడు. సో అయిపోయినట్టే ఫైనల్గా అయితే. మనం బయట షాప్స్లో కొనుక్కునే రేగుడియాల కన్నా మనం ఇంట్లో హైజీనిక్గా అయితే పెట్టుకోవచ్చు. రేగప్పడాలు పెట్టడం రాని వాళ్ళైతే చక్కగా ఇట్లా ఈ ప్రాసెస్ చూసేసి ఫాలో అయిపోండి.
ఫైనల్గా అయితే అయిపోయింది. కానీ
ఆ రోజు మా అదృష్టం అట్లుందనమాట, వర్షాలు స్టార్ట్ అయినాయి. సో ఆ రోజు రెండు రోజులు కూడా ఆ ఎండ అనేది రాలేదు. దానివల్ల ఏం చేసినాం,
రూమ్లోనే ఎండబెట్టుకున్నాం.
అంతే రూమ్లో ఎండబెట్టాల్సి వచ్చింది. కొన్ని కొన్నిసార్లు అంతే, మనం ఏం చేసినా మబ్బులు ఇడిపోతాయి. అందుకే ఈసారి కూడా మబ్బులు ఇడిపోయినాయి. అవి చూడండి, కెమెరా ముందు పెట్టేసరికి యాక్షన్ ముందు పడింది. చూసారా, అసలు మీకు కూడా నచ్చుతుంది పక్కాగా. రేగుడి అనేది నచ్చకుండా ఉండదు. ఆరబెట్టుకొని తినేదానికన్నా ఇట్లా చేసుకొని తింటూనే ఇంకా చాలా బాగుంది. సో ఆ రోజు వర్షం పడడం వల్ల మేము బయట ఆరబెట్టలేకపోయాము. ఏం చేసినాం, లోపల
ఫ్యాన్ వేసుకొని రేగోడలు పెట్టింది అయితే నేనే, it's me లీలా.
అవునా, బాగా పెట్టావు. మీకు ఎవరికైనా రేగుడియాలు పెట్టడం రాకపోతే లీలాని కాంటాక్ట్ అవ్వండి. ఎంత నీట్గా పెట్టిందో షేప్ మాత్రం.
షేప్తో ఏం పని తినడానికి.
అంతే కదా, అందుకే మేము ఖాళీ చేసేసినాం. మిగిలిన కొద్దిగా ఉంటే అది మాత్రమే లోపల ఎండబెట్టినాం అనమాట. సో ఈ ప్రాసెస్ అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మాకు కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ మేము పక్కగా ట్రై చేస్తాము, ఇచ్చేస్తామన్నమాట.
నెక్స్ట్ ఏం వీడియో కావాలో కామెంట్ చేయండి.
సో నెక్స్ట్ ఏం వీడియో కావాలో అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. ఇట్లనే మీ సపోర్ట్ అనేది మాకు ఇస్తూనే ఉండండి. అండ్ వీడియో నచ్చితే ఏం చేయాలి?
Like, share, subscribe.
Subscribe. Bye.